హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదైతే మండే రోజు 5 to 7 నేను ఏమేమి చేసుకుంటానో అవి చూపిస్తున్నా. 5కి లేచిన తర్వాత మా ఆయన అయితే చాయ్ అడిగిండు లేవంగానే. ఒక్కొక్క రోజు అయితే ఇక 6కి 7కి అట్లా లేస్తాడు. ఈరోజు అయితే 5కి లేచి చాయ్ అడిగితే చాయ్ అయితే పెట్టిస్తున్నా. తర్వాత పిండి కలిపి పెట్టుకుంటా లేవంగానే. ఫస్ట్ అయితే పిండి కలిపి పక్కకు పెట్టుకుంటే తర్వాత కూర ఇట్లా చేసినాక చపాతీ చేయొచ్చు కదా, నాష్టా ఏమన్నా చేసినాక. ఇప్పుడైతే చాయ్ పెడుతున్నా ఒక కప్పు. నేనైతే చాయ్ తాగా, నేను ఇప్పుడైతే ఉసిరికాయ జ్యూసు వాటర్లో వేసుకొని తాగుతా. ఆయనకైతే చాయ్ పెడుతున్నా. మనకెంత పనున్నా చాయ్ అడగంగానే అయితే ఇవ్వాలి కదా. ఫస్టే చాయ్ చేసి పెట్టుకోవద్దు, ఎందుకంటే చాయ్ డబల్ డబల్ వెయిట్ చేసి ఇవ్వద్దు కదా. అందుకనే ఎన్నిసార్లు చాయ్ అడిగినా అన్నిసార్లు ఫ్రెష్గా అయితే పెట్టిస్తా. ఇప్పుడైతే పిండి కలిపి పెట్టుకుంటున్నా. చాయ్ అయ్యేలోపు చాయ్ అయితే సిమ్లో పెట్టే పెడతా, అది మంచిగా మరుగుతుంది. ఎంత గ్యాస్ పెద్దగా పెట్టి పెడితే చాయ్ సరిగా కాదు, టేస్ట్ కూడా ఉండదు. అందుకనే సిమ్లోనే చాయ్ అయ్యేదాకా పెట్టించిన మా ఆయనకైతే చాయ్ పిండి కూడా కలిపి పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడైతే బ్రోకలీ కట్ చేసి వాటర్లో వేసిన తర్వాత ఆలు బ్రోకలీ క్యాప్సికమ్ ఇది ఫ్రై చేస్తున్నా ఈరోజు అయితే. నేనైతే సండే రోజు అయితే కూరగాయలు తెచ్చిపెట్టుకుంటా. ఏమేమి తెచ్చిపెట్టుకున్నా మీకు చూపించలేదు కదా, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అన్ని కూరగాయలు తెచ్చిపెట్టుకుంటా ఒక వారం రోజులకు సరిపడన్ని. ఇప్పుడైతే ఆలు బ్రోకలీ కట్ చేసి పెట్టుకున్న, వాటర్లో వేసిన. ఇప్పుడైతే క్యాప్సికమ్ ఆనియన్ కడిగి కట్ చేసి పెట్టుకుంటా, తర్వాత ఫ్రై చేసుకుంటా. ఇవైతే మంచిగా కడిగి పెట్టుకున్నా, కట్ చేసుకుంటున్నా. తర్వాత కడాయి పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఇది అయితే ఫ్రై చేసుకుంటా. పప్పు దినుసులు అయితే ప్రతి కూరలు వేసుకుంటా నేను. ఇట్లా గుండ్ల పప్పు ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, మినపప్పు, తర్వాత శనగపప్పు, తర్వాత కొన్ని ఆవాలు జీలకర్ర వేసి తర్వాత ఆనియన్ వేస్తా. జీలకర్ర అయితే కొంచెం వేస్తా, ఎందుకంటే పౌడర్ కూడా వేస్తా. తర్వాత ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకుంటున్నా.
తర్వాత కొంచెం పసుపు, తర్వాత ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత బ్రోకలీ, ఆలు వాటర్ల నుంచి తీసేసి వేసుకుంటున్నా. బ్రోకలీ ఒకటే వండేదాన్ని కానీ ఈసారి అయితే పావు కిలోనే తీసుకొచ్చిన. పావు కిలో అయితే మాకు సరిపోదు, అందుకని ఆలు కూడా యాడ్ చేసిన. మళ్ళీ క్యాప్సికమ్ కూడా వేసిన. క్యాప్సికమ్ అయితే మంచిగా ఉంటుంది. మ్యాక్సిమం అన్నిట్లల్లా కొన్ని ఒకటి రెండు ఆలు అయితే యాడ్ చేస్తా ఫ్రైలల్లా, మంచిగా ఉంటుంది. ఇక్కడైతే రైస్ పెట్టుకుంటున్నా, మ్యాంగో రైస్ చేద్దామని. ఎందుకంటే నిన్న సండే కదా, బజార్కి వెళ్ళిన మ్యాంగోస్ తీసుకొచ్చిన. అంటే ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, పుల్లటి మామిడికాయలు తీసుకొచ్చిన. పోయిన వారం అయితే 1 కిలో అయితే తీసుకొచ్చి పచ్చడి అయితే పెట్టిన. అంటే ఇట్లా కొంచెం అట్లా అప్పుడప్పుడు పెడతా, సీజన్ అయిపోయే వరకు 1 కిలో తీసుకొచ్చి అట్లా మా పిల్లలకి ఇష్టం. మ్యాంగో రైస్ అయితే చేస్తున్నా ఇప్పుడు. చేయడానికి ఫస్ట్ ఒక గ్లాస్ అయితే కుక్కర్లో రైస్ వండుతున్నా. రైస్ వండి అది చల్లారిన తర్వాత మ్యాంగో రైస్ చేస్తా. ఇక్కడైతే ఇది మగ్గిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ కొంచెం కొంచెం వేసుకుంటా అన్నీ. కొంచెం కొబ్బరి పౌడర్ కూడా వేసుకుంటున్నా. ఇది మంచిగా ఫ్రై అయిపోద్ది. అది ఫ్రై అయిన తర్వాత మ్యాంగో రైస్ కోసం మ్యాంగోనైతే పైనది పొట్టు తీసేసి గ్రేట్ చేసి పెట్టుకుంటా. బాగుంటుంది పుల్లగా మ్యాంగో రైస్ ఇష్టము. ఇప్పుడైతే నిమ్మకాయల ఎక్కువ రేట్ అయినాయి కదా, ఇప్పుడు మ్యాంగో రైస్కి చేస్తున్నా. ఇది చపాతీ చేస్తున్నా చూడండి. చపాతీలు అయిపోయినాయి. ముగ్గురికి టిఫిన్స్ పెట్టాలి. ఇప్పుడు ఇవన్నీ అయ్యేసరికి 7 అవుతుంది. 5కి మొదలు పెడితే 7 అవుతుంది వంటలు చేసేసరికి.
చపాతీ చేస్తా కదా, అందుకనే లేట్ అవుతుంది. చూడు మ్యాంగో రైస్ కలర్ అయితే కనిపిస్తలేదు కెమెరాలో. Bye friends.